C V R కళ్యాణ మండపాన్ని పునర్నవీకరణ చేసి, అదేవిధంగా ఓపెన్గా ఆడిటోరియంతో పాటు ఒకేసారి రెండు శుభ కార్యక్రమాలు చేసుకునే విధంగా విస్తరణ చేసినటువంటి కార్యక్రమం ఇది. ఈ యాజమాన్యమైనటువంటి నాయుడు గారికి వీళ్ళందరూ కూడా మంచి జరగాలని, తిరుపతి వెంకటేశ్వర గారికి అనేది మంచి జరగాలని, వృద్ధిలోకి రావాలని, ఇంకా మంచిగా టంగుటూరు ప్రాంత ప్రజలకి విస్తృత స్థాయిలో సేవలు అందిస్తారని కోరుకుంటూ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.